బంగారం ధరలు చూస్తే రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఎంతగా అంటే సామాన్యులు బంగారంపై ఆశలు వదిలేసుకోవాలా అన్నంతగా పెరిగిపోతున్నాయి. ఏకంగా పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేలు దాటేసింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మంగళవారం రాత్రి అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు పలికింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర అరవై ఒక్క వేల ఎనభై రూపాయలు చేరింది. దీంతో అమ్మకాలు బాగా తగ్గాయని బులియన్ అసోసియేషన్ ప్రతినిధులు చెప్పారు. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గే సూచనలతో పాటు ఆర్థిక అనిశ్చితి తొలగిపోవటం వల్లే దేశీయ మార్కెట్లో బంగారం ధర విపరీతంగా పెరిగిపోయిందని నిపుణులు చెబుతున్నారు. కేంద్రీయ బ్యాంకుల నుంచి పసిడి నిల్వలు పెంచుకునేందుకు ఆసక్తి పెరగటం, క్రిప్టో కరెన్సీ విలువ కూడా పెరగటం, బంగారంపై హెడ్డింగ్కు ఇన్వెస్టర్లు మొగ్గు చూపటం కూడా కారణమని అంటున్నారు. బంగారం ధర పెరగటంతో పాటు ప్రస్తుతం శుభకార్యాలు కూడా పెద్దగా లేకపోవడంతో కొనుగోళ్లు తగ్గాయని చెప్పారు. బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉందని, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములు అరవై ఏడు వేల రూపాయలకు చేరుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక వెండి విషయానికొస్తే సోమవారం కిలో వెండి డెబ్బై రెండు వేల రూపాయలుగా ఉంది. అది మంగళవారం డెబ్బై మూడు వేల తొమ్మిది వందల యాభైకి చేరింది.